పన్నెండు లక్షలకు వస్తుంది సార్.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న బండి మారుతీ ERTIGA ZDi plus. First మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. వెనకాల డిక్కీ రీప్లేస్ అయింది, డిక్కీ గ్లాస్ మారింది, ఫ్రంట్ గ్లాస్ మారింది. లక్ష తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, ఇన్సూరెన్స్ లేదు. ప్లస్ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. Two thousand sixteen April manufacturing, September registration, Maruti Ertiga Z D I plus, push button వస్తుంది. Normal A C, alloy wheels, A B S, four power windows, power steering. డీజిల్ బండి, twelve forty eight C C diesel engine, smart hybrid engine. ఇది తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లక్ష తొంభై ఏడు వేలు కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోమన్నాడు. నేను కూడా మీకు అదే చెప్తున్నా సార్, బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదహారు నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఫ్రంట్ పొజిషన్లో ఏం డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ చిన్నగా టచ్ అప్ అయింది ఒకటి. వెనకాల డిక్కీ కంప్లీట్గా డిక్కీ ఉన్ను గ్లాస్ కూడా రీప్లేస్ అయినాయి, ఫ్రంట్ గ్లాస్ మారింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, ఒక లక్ష తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. వైట్ కలర్ టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ పోతే లోన్ వస్తుంది. ఇన్సూరెన్స్ లేనిది లోన్ రాదు, ఇన్సూరెన్స్ కట్టుకున్నాకనే లోన్ పోవాలి. ఒకసారి బండి మొత్తం చూడురి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. దా. మారుతీ ERTIGA ZDi plus రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ లేదు, రీడింగ్ వన్ నైంటీ సెవెన్ తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది ఫ్రంట్ పొజిషన్లో, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది, ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, ఫెండర్లు ఒరిజినల్, ఫెండర్లకు కూడా పానాలు పెట్టలేరు. బానెట్ దాల్దొచ్చి టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి. రైట్ సైడ్ వెనకాల బంపర్ పెయింట్ అయింది. ఈ డోర్ పెయింట్ అయింది సార్. కావాలంటే ఇక మీకు చీ చాబీ పెట్టే ప్లేస్లో కలర్ పడ్డది చూడు. ఈ డోర్ పెయింట్ అయింది. డోర్ కంపెనీదే sir, original door. Four power windows, power steering, manual transmission, push button వస్తుంది. లక్ష తొంభై ఆరు వేల ఏడు వందల యాభై ఎనిమిది తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, normal A C, company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. ఇంటీరియర్ నీట్గా ఉంది. సిక్స్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్, సిక్స్టీన్లో సోలా అయినా సత్రా మర్చిపోయినా, సోలా సిక్స్. ఈ డోర్ ఇక్కడ చిన్నగా లోపల రస్టింగ్ వస్తే కస్టమర్ పెయింట్ వేసింది లోపల సైడు.
Sixteen manufacturing, sixteen registration, Maruti Ertiga Z A plus. Z A plus అయినా దీనికి ఆటో క్లైమేట్ రాదు. డిక్కీ డోర్ రీప్లేస్ అయింది సార్. ఇది కంపెనీ డోర్ కాదు, గ్లాస్ కూడా కంపెనీది కాదు. వెనక బంపర్ ఫుల్ పెయింట్ అయింది. బండికి రియర్స్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వస్తుంది. నాకు తెలిసి మారుతి సుజుకి ఉన్ను ఈ జెడ్ఏ ప్లస్ ఇవన్నీ అంటిపెట్టినాయి. మొత్తం నాలుగిటికి నాలుగు టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ లేదు, లోన్ పోతే లోన్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్ లేనిది లోన్ రాదు, ఇన్సూరెన్స్ కూడా మీరే కట్టుకోవాలి. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు నాలుగో నెలల తయారైంది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే మనం లోన్ కూడా వేసుకోవచ్చు సార్. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.